దయచేసి వీరిని ఎల్లప్పుడూ కూడా ముప్పద్దంతలుగాను అరవద్దంతలుగాను మీ యొక్క తనయుడైన యేసు ప్రభు యొక్క సాన్నిధ్యము ద్వారా అడిగి వేడుకొనుచున్నాము తల్లి.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి,
మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుడున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం
చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము Jesus ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనను మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత
ఉన్నారు. సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనను మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనం. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ
మీ గర్భఫలము Jesus ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనను మా కొరకు
ఆరోగ్య మాతకు జై. ఆరోగ్య మాతకు ఆరోగ్య మాతకు ఆరోగ్య మాతకు ఆరోగ్య మాతకు ఆరోగ్య మాతకు ఆరోగ్య మాతకు వేళాంగిణి మాతకు ఆరోగ్య మాతకు వేళాంగిణి మాతకు ఆరోగ్య మాతకు వేళాంగిణి మాతకు.
జై. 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 జై.
దయచేసి సంఘ పెద్దలు వచ్చి జెండా పట్టుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. ముందు మరి మా కొవ్వొత్తులు పట్టుకున్న పిల్లలు ఎదురుంటారు. రండి.
లైవ్ ఎవరికి పెడుతున్నా?
అందరు ఇక్కడ అమ్మాయి అమ్మాయి అమ్మ లోనికి ఇటు రండి అమ్మా. మీరు ఇటు రండి నాన్న. ఇదిగో ఇటు రండి, ఇటు రండి. ఇటు అటు వెళ్ళు నాన్న. ఇద్దరు అటు పోవాలి. అటు చుట్టూ ఉండండి. ఇటు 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 రండి. ఇటు తిరగండి. మీరే బాబు గారు అటు.
చేత నిండిన మరియమ్మ వందనము. నీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించబడిన నీవు, నీ గర్భఫలము Jesus ఆశీర్వదింపబడినవారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక. సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, అడుగకు మునిపే అర్థించే తల్లిగా నీవు మాకు ఆరోగ్య మాతను దయచేసినందుకు వందనాలు. ఆ తల్లి యొక్క వేడుదల కోసము మేము చేయించినటువంటి ఈ యొక్క త్రిదిన ప్రార్థనలలో నీ యొక్క కృప వేడుదల మాకు దయచేయండి. అమ్మా మరియ తల్లి, కానాపల్లిలో అద్భుతాలు చేసిన తల్లివి నీవే. ఇదిగో ఈ యొక్క పండుగ త్రిదిన రోజులలో ఈ యొక్క పతాకావిష్కరణ గావించుకుంటున్నటువంటి మా యొక్క పాత గంగూరు సంఘస్థులందరినీ కూడా నీకు అప్పగిస్తున్నాము. వారికి కావలసిన ఆరోగ్యము దయచేయండి, వారికి కావలసిన నీ కృపను దయచేయండి. నీ వేడుదల గొప్పది. నిన్ను అర్థించే ప్రతి ఒక్కరిని కూడా లేదనక కాదనక దీవించే తల్లివి నీవే. ఇదిగో ఈ యొక్క పతాకావిష్కరణ తెలియచేసుకుంటూ ఏ విధంగా అయితే ఈ యొక్క పతాకావిష్కరణ వలె మా యొక్క విశ్వాసము కూడా ఎల్లప్పుడూ కూడా మేము ఎల్లప్పుడూ కూడా స్మరించే భాగ్యము మాకు దయచేయండి. అందువల్ల కావలసిన దీవెనలు ఈ రోజు త్రిదిన పండుగలలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. పెద్దలను ఆశీర్వదించండి, యువతను ఆశీర్వదించండి, పిల్లలకు జ్ఞానము దయచేయండి. ఈ యొక్క ప్రార్థనలో నీ కృపను మా అందరికీ దయచేసి మేమందరము కూడా ఆయురారోగ్యాన్ని ప్రసాదించే తల్లిగా గౌరవించుకునే భాగ్యము మా అందరికీ దయచేయమని మనాథుడైన క్రీస్తు ద్వారా మనం చేయించున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉండును గాక.
మీ ఆత్మతో నుందునుగాక.
సర్వశక్తి గల నిత్య సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మనందరినీ ఆశీర్వదించి కాచి కాపాడును గాక. మరి మాత ఇప్పుడు అమ్మగారు 50 సంవత్సరాల వారి యొక్క గొప్ప విశ్వాస జీవితము సాక్ష్యము అందరికీ తెలిసిందే. అటువంటి జూబిలీ జరుపుకుంటున్నటువంటి అమ్మగారి చేత మనం ఈ యొక్క పతాక ఆవిష్కరణ చేద్దాం. అందరూ గట్టిగా చప్పట్లు పాటలతో ఈ యొక్క పతాక ఆవిష్కరణ.
ఆరోగ్య మాతకే, ఆరోగ్య మాతకే, ఆరోగ్య మాతకే, యేసుని తల్లికే, యేసుని తల్లికే, ఆరోగ్య మాతకే, ఆరోగ్య మాతకే, ఆరోగ్య మాతకే, ఆరోగ్య మాతకే, ఆరోగ్య మాతకే, ఆరోగ్య మాతకే.
రండమ్మా.
ఎండలు అట్లా మాట పెట్టాడు. ఎండలు ఆరోగ్య మాత కదా.
అలాగే.
ధూపాల పుష్పాలతో కీర్తించి కొనియాడెదం రారే జనమా. పుష్పాలతో కీర్తించి కొనియాడెదం రారే జనమా. రాజాది రాజు బలి పూజకు వేగమే రారే. తండ్రి దేవుని సన్నిధికి పరుగున రారే. దేవదేవుని ప్రియసుతుడు మానవాళి రక్షణకై, దేవదేవుని ప్రియసుతుడు మానవాళి రక్షణకై అర్పించిన దివ్య బలియాగము, అర్పించిన దివ్య బలియాగము ప్రతి పాపిని రక్షించెను, ప్రతి పాపిని రక్షించెను. విశ్వాసరుదితోడ పాల్గొందామా, విశ్వాసరుదితోడ పాల్గొందామా. రాజాది రాజు బలి పూజకు వేగమే రారే. తండ్రి దేవుని సన్నిధికి పరుగున రారే. రాజాది రాజు బలి పూజకు వేగమే రారే. తండ్రి దేవుని సన్నిధికి పరుగున రారే. తండ్రి మాటకు లోబడి తనను తాను తగ్గించుకొని, తండ్రి మాటకు లోబడి తనను తాను తగ్గించుకొని సేవకునిగా రూపమునందెను, సేవకునిగా రూపమునందెను. నిన్ను నన్ను రక్షించెను, నిన్ను నన్ను రక్షించెను. ఆ దివ్య బలిలోన పాల్గొందామా, ఆ దివ్య బలిలోన పాల్గొందామా. రాజాది రాజు బలి పూజకు వేగమే రారే. తండ్రి దేవుని సన్నిధికి పరుగున రారే. రాజాది రాజు బలి పూజకు వేగమే రారే. తండ్రి దేవుని సన్నిధికి పరుగున రారే.
అందరము కూడా మరియ తల్లి ఆరోగ్య మాత మహోత్సవానికి, మన యొక్క గ్రామ పండుగని, మన యొక్క దేవాలయ మహోత్సవాన్ని జరుపుకోవటానికి ఈ యొక్క సాయంకాల సమయంలో దేవుడు ఇచ్చినటువంటి మహా అద్భుతమైనటువంటి గడికి గాను దేవాతి దేవునికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు సమర్పించుకుంటూ తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం.
త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. Mariya తల్లి అడుగుకు మునిపే మన అవసరాలు తీర్చే తల్లి అని బైబిల్లో చాలా చక్కగా సంబోధించబడినది. కానాపల్లిలో ఆ తల్లి అడుగుకు మునిపే వారి అవసరాన్ని గుర్తెరిగి వారి యొక్క జీవితంలో మహా అద్భుతం చేసినటువంటి తల్లి ఆ యొక్క మరియ తల్లి. ఆ తల్లి పండుగని మనము ఆరోగ్య మాత పండుగగా కొనియాడటానికి ఇక్కడ సమావేశమయ్యాం. కాబట్టి మనందరము కూడా ప్రతి ఒక్కరూ ఈ త్రిదిన పండుగ రోజున పతాక ఆవిష్కరణతో ఈ యొక్క పండుగని ప్రారంభించుకుంటున్నాము. ఆ తల్లి యొక్క వేడుదల మనకి, మన కుటుంబాలకి, మన సంఘ పెద్దలకి, మన యొక్క యువతి యువకులకి, మరి చిన్న బిడ్డలకి వారికి కావలసినటువంటి సంపూర్ణ ఆయురారోగ్యము, ఆత్మబలము దయచేయమని, మన కుటుంబాలని ఏలే మహారాజ్ఞిగా మనకు కావలసినటువంటి శాంతి సమాధానము దయచేయమని ఈ యొక్క దివ్యబలి పూజలో పాల్గొంటూ ప్రార్థన చేద్దాం. ఈ యొక్క దివ్యబలి పూజ సమర్పించడానికి మన మధ్యకు వేంచేసినటువంటి మన ప్రియతమ గురువులు ఫాదర్ రత్నరాజు అబుదాస్త్రి OCD గారిని మన యొక్క సెమినరీ డైరెక్టర్ గా సేవలు అందిస్తూ ఈ రోజు దివ్య బలి పూజ సమర్పించడానికి మన మధ్యకి వచ్చినటువంటి వీరిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఫాదర్ని స్వాగతించుకుందాం. ఇదే సందర్భంలో మనము మన ప్రియతమ సిస్టర్ గీతి గారు 50 సంవత్సరాల వారి యొక్క దేవుని అంకిత జీవితాన్ని స్మరించుకుంటూ ఆ తల్లికి వేడుదలలు సమర్పించుకుంటూ మరి గొప్ప సేవలు అందించినటువంటి సిస్టర్ ఆ గీతి జూబిలేని గారిని కూడా మరి వారి యొక్క కుటుంబ మరి వారి యొక్క కమ్యూనిటీ సభ్యులందరికీ కూడా గట్టిగా చప్పట్లతో వారిని స్వాగతిస్తున్నాం. ఈ యొక్క దివ్యబలి పూజలో పాల్గొనుటకు మనందరి కోసం ప్రార్థించడానికి వచ్చిన మన యొక్క ఉపదేశ మాస్టర్ గారులని మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఆ తల్లి వేడుదల సంపూర్ణంగా ఈ త్రిదిన పండుగలో ప్రార్థనలో ఆత్మీయంగా బలపడాలనేసి ఆ తల్లి వేడుదల మనకి ఎల్లప్పుడూ దయచేయమని దివ్యబలి పూజలో పాల్గొంటూ ప్రార్థన చేస్తూ ఈ రోజు ఈ యొక్క దివ్యబలి పూజలో ఎరికిపాటి మధు దేవుడు చేసినటువంటి మేలుకు గాను కృతజ్ఞతలు సమర్పించుకుంటూ ఓగిరాల సౌమ్య ఆత్మకు నిత్య విశ్రాంతి కలుగ చేయమని, దుప్పల బాబురావు కుటుంబం క్షేమము కోసము మరియు అదేవిధంగా వారి యొక్క కుటుంబ బిడ్డలు చదువుల కొరకు ఈ యొక్క దివ్యబలి పూజలో పాల్గొంటూ ప్రార్థన చేస్తూ ఉప్పులేటి ప్రవీణ్ కుమార్ ఆత్మకు నిత్య విశ్రాంతి కలుగ చేయమని, మువా మరియ రాజు సుందరరావు వారి ఆత్మకు నిత్య విశ్రాంతి కలుగ చేయమని ఈ యొక్క దివ్యబలి పూజలో పాల్గొంటూ ప్రార్థన చేస్తూ ఈ యొక్క దివ్యబలి పూజ సమర్పించవలసిందిగా మన ప్రియతమ గురువులను స్వాగతిస్తూ ఉన్నాం.
అందరు గట్టిగా చప్పట్లు.
ప్రియ క్రైస్తవ సహోదరులారా, ముఖ్యంగా ఈ యొక్క పండుగ పర్వదినాలలో విచారణ గురువుల యొక్క తలంపులు, సహాయక గురువులు, కన్యాస్త్రీలు, అదేవిధంగా మన యొక్క విచారణ సమయం మొత్తము కూడా అక్కడ తల్లి అయిన పరిశుద్ధ ఆరోగ్య మాత పాదముల చెంత సమర్పించి, మరి ముఖ్యముగా ఈ యొక్క గ్రామ బిడ్డలను ఆరోగ్యమాత ఎల్లప్పుడూ కాచి కాపాడే విధముగా పరిశుద్ధ మనసులతో ప్రార్థన చేసుకుందాం.